ఇరవై ఐదో సూత్రం. తదభావాత్ సంయోగాభావ హానం తత్ దృశే కైవల్యం. తత్ అభావాత్ అంటే దాని అభావము వలన, అంటే అది లేకుండా పోవుట వలన. ఏదండి? Your concept of the environment disappear because the same awareness as the observer exists in the environment also. ఆ ఎక్స్ప్లోడింగ్ పాయింట్ రావాలి. ఇది సైకాలజీ మొదలైన పిచ్చి శాస్త్రాలకు అందేటువంటిది కాదు కనుక దాంతో వెరిఫై చేసుకుని లాభం లేదు. కనుక తత్ అభావాత్ అంటే అది లేకుండుట వలన, లేకుండా పోవుట వలన. ఏది? దృశ్యము అనేది లేకుండా పోవటం వలన. అంటే నీకు గోడ ఉంటుంది కానీ గోడగా ఉండదు. గోడ అనే పేరు మనం పెట్టిందని తెలుస్తుంది, ఆ వస్తువు కాదని తెలుస్తుంది, ఎప్పుడు గుర్తుంటుంది. అలాంటి అభావాత్ అప్పుడేం జరుగుతుంది? సంయోగ అభావ. నీ సాధన పూర్తి అవుతూ ఉంది అప్పటికి సంయోగం యొక్క అభావం వస్తుంది. అంటే ద్రష్టా దృశ్యము అంటే the observer and the environment meet అన్నారే, it stops to meet because only one thing exists. ఏది? The indweller of both. That is called omnipresence. అంటే అంతర్యామిత్వం. సర్వాంతర్యామి అయినటువంటి దాంట్లోనూ దీంట్లోనూ ఉన్నటువంటి వాడు అదే మిగులుతాడు. కానీ గోడలో ఉన్నటువంటి ప్రకృతి, అందులో ఉన్న స్థూల సూక్ష్మ ప్రకృతి, ఈ ఎక్కాల పుస్తకాలన్నీ ఎత్తేసేస్తారు, అయిపోయింది అన్నాడు. కనుక తత్ అభావాత్ అంటే అది లేకుండా పోవుట వలన, అంటే ద్రష్టకు దృశ్యము యొక్క సంయోగము లేకుండా పోవుట వలన. ఎప్పుడు వీలవుతుంది? ఒక టార్చ్ లైట్ వేస్తే ఇంకో పక్క నుంచి ఇంకొక ఫ్లడ్ లైట్ దాని మీద వేస్తే ఏమవుతుంది? దీని లైటు ఎక్కువ, దాని లైట్ తక్కువ కదా. అంచేత రెండు లైట్లు వేరువేరుగా భాసిస్తాయి, ఈ లైటు ఆ లైటును. అంటే రెండు నదులు ఒక చోట కలిస్తే ఏం తెలుస్తుంది? రెండు నదులు ఉన్నటువంటి అసత్యం మనకు భాషిస్తుంది. గిరగిరగిర తిరిగి వస్తాం, అక్కడ కాలు పెడితే ఆ నది ఈ నది తోసేతలు పారేసి అవిద్య కదా. కానీ రెండు నదులు ఉన్నాయా? రెండు నీళ్లు అన్నట్టు.
ఉన్నదేమిటి? నీరు ఒకటే, కానీ అవిద్య కారణంగా సదుపాయం కోసం రెండు నదులుగా ఒకదాన్నొకటి ఘర్షణ చెందించుచున్నది. అలాగే when a beam of light is thrown upon a beam of light having lesser candle power, you will have the illusion that there are two lights. అయిపోయింది, కంటికి ఇల్యూషన్ అంతే కదా. కానీ ఇట్లా గట్టిగా నొక్కితే రెండు లైట్లు ఉన్నట్టుంటాయి అక్కడ పైన. ఇలాంటివే ఇవన్నీ. అంటే ఏవైతే కావాలనో, ఏవైతే మనకు అవసరమో, ఏవైతే సదుపాయమో అవన్నీ ప్రకృతి ఆ అజ్ఞానం అంతా అట్టిపెట్టింది, అవిద్యంతా. కనుక నువ్వు క్రమంగా యోగాభ్యాసంలో పతంజలి భగవద్గీత ప్రకారం చెప్పబడినటువంటి సాధన చేసుకుంటూ క్రమబద్ధంగా వెళ్ళినట్లయితే నాయన, మనస్సు ఎప్పుడైతే రాగద్వేషాలు లేకుండా ఉన్నటువంటి స్థితి, అహంకార మమకారాలు కానీ, గర్వము మొదలైనటువంటి అతిశయము మొదలైనవి కానీ, వీనిచే స్పృశింపబడనటువంటి నిరంతరత్వం రావాలి. వచ్చినప్పుడు అప్పుడు ఏమవుతుంది? వచ్చినటువంటి ప్రతి వాళ్ళు కూడా అంతర్యామి యొక్క రూపములు తప్ప ఇంకేం ఉండరు అక్కడ. కానీ వాళ్ళు కూడా ఉంటున్నారు కనుక ఓ పక్కన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి కావలసినట్లు నువ్వు బిహేవ్ చేస్తూ ఉంటావు, కానీ వాళ్ళతో నువ్వేం బిహేవ్ చేయటం లేదు, వాళ్ళలో ఉన్న అంతర్యామితో బిహేవ్ చేస్తున్నావు. శ్రీకృష్ణుడు గోపకులతో గోపికలతో ఎలా ప్రవర్తించాడు? వాళ్ళను బట్టి ప్రవర్తించాడు, తన్ని బట్టి కదా. అలాగే తన్ని చంపుదామని వచ్చినటువంటి వాళ్ళతో ఎలా ప్రవర్తించాడు? వాళ్ళను బట్టి ప్రవర్తించాడు, చచ్చారు వాళ్ళు. చూసారా? వీడిని కట్టేద్దామని వచ్చినటువంటి వాళ్ళతో ఎలా ప్రవర్తించాడు? వాళ్ళు కట్టుబడ్డారు, ఇరుకుపోయారు, ఓనోడు కట్టేసుకున్నారు, కంగారు పడిపోయి, రాయబారం ఎత్తుబారం దాంట్లో. ఏం చేత అంటే he has no environment. యోగేశ్వరుడు అంటే అర్థం అది. వాడికి దృశ్యం లేదు, ఉన్నది దాంట్లోనూ దీంట్లోనూ ద్రష్ట ఒక్కడే, వాడిని పట్టలేరు ఎవరు. అది చెబుతూ ఉన్నది. కనుక తదభావాత్, అది లేకుండా పోయినప్పుడు ఏది ద్రష్టకును దృశ్యమునకును సంయోగము లేకుండా పోయినప్పుడు, అంటే నీలో యోగ సిద్ధి వచ్చినప్పుడు అని అర్థం. సంయోగ అభావ, సంయోగము అభావం చెందుతుందండో పూర్తిగా. చూచువాడును చూడబడున్నది కలవు, ఇంకా రెండు లేవు గనక కలవు అన్నాడు. ఒకటే ఉంటుంది కనుక కలవకపోవటం వల్ల తత్, అప్పుడు ఉన్నది అది ఒక్కటే, అది అని చెప్పబడేటువంటి అంతర్యామిత్వం. అంటే ఏదైతే తత్ సవితురు వరేణ్యం అని చెబుతున్నారో అది తత్ అంటే అంతర్యామి అనమాట. దృశేహే అంటే చూచువాని యొక్క దృశ్య అంటే చూచువాడు, ఎన్విరాన్మెంట్ లేదు, దృశ్యం లేదు. వాడి యొక్క కైవల్యం అంటే ఎలోన్ అంటే కేవలము చూచువాడు ఒక్కడే ఉండటం అనేటువంటి స్థితి వస్తుంది. చూడబడినటువంటిదంటూ ఏం మిగలదండోయ్ అన్నాడు. చూసారా, కన్ఫ్యూజన్గా ఉందా? ఎప్పుడైతే పతంజలి కానీ భగవద్గీత కానీ చెప్పినటువంటి యోగానుశాసనం ప్రకారం మనం అనుసరించి నడుచుకుంటానికి ప్రయత్నం చేసినప్పుడు అభ్యాస వైరాగ్యాదులు మనం వాళ్ళు చెప్పబడినటువంటి మార్గంలో వెళుతున్నప్పుడు ఆ ప్రణవోపాసన తస్య వాచక ప్రణవ అనేటువంటి చేయటం మొదలైనటువంటివన్నీ చేసినప్పుడు అప్పుడు తతు అభావాత్ దృశ్యము ఉండదు, లేకుండా పోతుంది కనుక సంయోగ అభావ, దృశ్యంతో కలయటం ద్రష్ట ఇంకా ఉండదు. యోగాభ్యాసం అది చేసేటువంటి చోటు, యోగాభ్యాసం చేసుకునేటువంటి తాప లేకపోతే ఆ జింక చర్మం ఇవన్నీ కూడా ఉంటే దాని మీద కూర్చుని చేస్తాడు, లేకపోతే కింద కూర్చుని చేస్తాడు, లేకపోతే నుంచుని చేస్తాడు. ఆ స్థితి వచ్చే వరకు ఏం చేస్తూ ఉంటాం? యోగాభ్యాసం టైంకి జింక చర్మం కనపడలేదు అనుకోండి, ఈ కొంపకంట వల్లకాడునయం అంటూ ఉంటాం. ఇంకా యోగాభ్యాసం అంటే వీడి పిండకుడు. అంత దురహంకారం ఉన్నటువంటి వాడు తనకి జింక చర్మం దొరకలేదు కాబట్టి ఈ కొంప ఎందుకు అనుకున్నటువంటి వాడు, మనలో మాట తనకి జింక చర్మం దొరకకపోతే యోగాభ్యాసానికి నష్టం, తను యోగాభ్యాసం చేయకపోతే ఎవడికి నష్టం? ఆన్సర్ లేదు. కనుక ఈ పొగరు అంతా నశించిపోయి ఉంటే పంచపాత్ర ఉద్ధరిణ పట్టుతో నీళ్లు తీసుకొచ్చి పూజ చేసుకుంటాడు. దొరక్కపోతే చేతులు రెండింటితో నమస్కారం చేసుకుంటాడు. రైల్లో పెడుతూ ఉంటే మనం సర్పించుకుంటాడు. ఎప్పుడైనా మూడింట్లో ఒకే స్థితిలో ఉంటాడు వాడు. ఎందుకంటే దృశ్యం లేదు వాడికి, ద్రష్ట ఒక్కటే ఉన్నాడు గనక దృశ్యముతో సంయోగం లేదు వాడికి. దృశ్యం లేనప్పుడు సంయోగం ఏముంటుంది? నేను పెళ్లి చేసుకుంటానండి అన్నట్టు వాడు. ఎవరినంటే నాకు తెలియదు అన్నాడు. ఇంకేం పెళ్లి ఏమిటి, కొన్ని చూసేవటయ్యా పెళ్ళి అంటే నేను అన్నాడు చూడలేదు. అలా ఉంటుంది సంయోగం అంటే వీడికి. ఏముంది సంయోగానికి వీడికి? ఆ గోడలోను చెట్టులోను అన్నిట్లోనూ ఇందులో ఉన్నాడా, ఇందులో ఉన్నాడా, ఇందులో ఉన్నాడా అని అడుగుతున్నట్టు ఫూలు వాడు, హిరణ్యకశిపుడు అనే పేరుతో. వీడు ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు, ఇందు గలడు అందు లేడను సందేహము వలపు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూచిన అందందే కలడు. ఆ మాటకు అర్థం అది. కనుక తత్ అదే సుమా దృశేహే అంటే చూచువానికి ద్రష్ట యొక్క కైవల్యం అంటే కేవలత్వం, అంటే వాడొక్కడే ఉండుట, రెండవది ఉండకుండుట.
కైవల్యం అంటే ఏమిటి? కేవలమును అంటే ఇంకేం లేదనమాట. రెండవది అనేది లేదు, అది కైవల్యం అంటే. దాన్ని మీరు అద్వైతం అనండి, ఏమైనా విశిష్టాద్వైతం అనండి, అది పొందనటువంటి వాళ్ళం ఎన్ని పేర్లైనా పొందుతాం. పొందినటువంటి వాడు శుభ్రంగా ప్రపంచంలో ఆ మొత్తాన్ని చూస్తూ ఉంటాడు. ఇది ఈ సూత్రానికి అర్థం.